రద్దు చేయాలి. ఆదానికి కేటాయించిన భూములు రద్దు చేయాలి. ఆదానికి కేటాయించిన భూములు రద్దు చేయాలి. డేటా సెంటర్ కేటాయించిన భూములు రద్దు చేయాలి. పేదలందరికీ ఇల్లు ఇవ్వాలి.
రెండు వేల ఇరవై ఒకటిలో ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డేటా సెంటర్ పేరుతోటి అదానీ కంపెనీకి నాలుగు వందల ఎకరాలను కేటాయించింది. అందులో నూట ముప్పై ఎకరాలు ఇక్కడ హిల్ నెంబర్ త్రీ చుట్టూ ఒక ఎకరా కోటి రూపాయల చొప్పున వాళ్ళకి అప్పచెప్పారు. యాక్చువల్గా ఈ ప్రాంతంలో ఇరవై ఇరవై ఐదు కోట్లు ఒక్కొక్క ఎకరా ఉన్నది. అంటే చాలా నామినల్ ప్రైజ్కి ఆ రోజు ప్రభుత్వం కేటాయించి ఉపాధి కల్పిస్తారు, ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పి ఈ భూములు కేటాయిస్తే, ఈ అధికారికంగా కేటాయించిన భూములు కాకుండా కొండే ఉన్నది ఒక రెండు వందల ఎకరాలు. ఇది కాకుండా వేరు వేరు ప్రాంతాల్లో ఇంకో నాలుగు వందల ఎకరాలని ప్రభుత్వం వివిధ రూపాల్లో అండర్స్టాండింగ్, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లో కేటాయించింది. అంటే ఇరవై ఒకటి నుంచి ఇప్పటివరకు నాలుగేళ్లలో కనీసం ఇక్కడ ప్రహరీ గోడ కట్టడం తప్ప ఈ డేటా సెంటర్కి సంబంధించినటువంటి ఎలాంటి పునాది రాయి కూడా తీయలేదు. ఇప్పుడు నిన్న గూగుల్తో జరిగినటువంటి ఆనందపురం దగ్గర ఐదు వందల ఎకరాలు వాళ్ళకి కేటాయించారు. మరి ఆ భూములన్నిటికీ రిజిస్ట్రేషన్ మినహాయింపు, వివిధ రూపాయల రాయితీలు అన్నీ కూడా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల విలువ కలిగిన రాయితీలు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. మరి ఈ భూములు ఏం చేస్తారు? అదాని అక్కడ ఐదు వందల ఎకరాల్లో భాగస్వామి అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాలని పేదలకు పంచాల్సిన అవసరం ఉంది. ఇది చట్టవిరుద్ధంగా ఒక డేటా సెంటర్ పేరుతో తీసుకొని డేటా సెంటర్ పెట్టకుండా ఈరోజు ఖాళీగా ఉన్న భూముల్ని తిరిగి అందులో చౌకగా, కారు చౌకగా అప్పచెప్పిన భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఈరోజు విశాఖపట్నంలో లక్ష ఇరవై వేల మంది పేదలు ఇళ్ల స్థలాలు లేక దరఖాస్తులు పెట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. పేదలు నివాసం ఇవ్వటానికి మాత్రం స్థలాలు లేవు. ఉన్న స్థలాలన్నీ కూడా టీసీఎస్కో లేకపోతే అదానికో ఈ గూగుల్కో అభివృద్ధి పేరుతో అప్పచెబుతా అంటున్నారు. గూగుల్ ఉపాధి లక్ష మందికి కల్పిస్తామని అబద్ధం చెబుతున్నారు. గూగుల్ కంపెనీయే విశాఖలో జరిగేటువంటి ఈ డేటా సెంటర్లో మ్యాన్ పవర్ రెండు వందల మందితోటి ఓన్లీ మానిటరింగ్ చేయడానికే మ్యాన్ పవర్ సరిపోతారని వాళ్ళు చెబితే ఈయన లక్ష మందికి ఇస్తారని చెప్పని అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేయాలని వీళ్ళు చూస్తూ ఉన్నారు. అందుకని ఈ భూములు అన్నీ కూడా ఖాళీగా ఉన్న కార్పొరేట్ కంపెనీలు కేటాయించి పరిశ్రమలు పెట్టకుండా వాళ్ళు అనుభవించడానికి రియల్ ఎస్టేట్ పేరుతో అనుభవించడానికి ఇక్కడ రిక్రియేషన్ క్లబ్బు, హోటల్స్, అపార్ట్మెంట్లు రకరకాల పేర్లతోటి IT కోసం తీసుకుంది ఇరవై ఎనిమిది ఎకరాలే. డేటా సెంటర్ పనికొచ్చే ఇది నూట ఇరవై ఎనిమిది ఎకరాలే. అంటే మిగతాదంతా నాలుగు వందల ఎకరాలు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఈ రియల్ ఎస్టేట్ కింద మార్చేసుకుని కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తారు. ఈ రకంగా ప్రజల సంపదని ప్రభుత్వం అక్రమంగా కేటాయించింది. ఇది రద్దు చేయాలి. రద్దు చేసి లక్ష ఇరవై వేల మందికి ఎవరికైతే ప్రభుత్వం పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు పేదలకు ఇస్తామని ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఇంతవరకు ఎక్కడా పట్టాలు ఇవ్వలేదు. లోకేష్ బాబు సొంత నియోజకవర్గం మంగళగిరిలో సైతం నిన్న వేల మంది ప్రజలు పోయి ఆఫీసులు ముట్టడించారు, మాకు భూములు ఇళ్ల స్థలాలు ఇస్తారా లేదా.